ఉందో ఒకసారి చెప్పండి. అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఒక పది మందికి మనము హెల్ప్ చేసినటువంటి వాళ్ళం అవుతాము. గ్రూప్లో నేను కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఎవరైతే ఇప్పటివరకు మన N C group of property, N C group of కంపెనీలో ఇన్ అయి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేను thank you very much అండి. ఈ టైంలో కూడా చాలామంది లైవ్కి అయితే రావడం అయితే జరిగింది. నా వాయిస్ క్లియర్గా ఉందో లేదో ఒకసారి చెప్పండి. శంషాద్ బేగం మేడం గారు చాలా great leader. Already madam achieve achievement అనేటువంటిది కంప్లీట్ అయిపోయారు. ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండడం అయితే జరుగుతుంది. Thank you very much అండి. నా వాయిస్ క్లియర్గా ఉందో లేదో చెప్పండి. అలాగే మన వీడియోని గ్రూప్లో షేర్ చేసి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయండి. ఓకే, నేను వచ్చినటువంటి టైము దాదాపుగా అందరూ పడుకునేటువంటి టైం, అంటే రెస్ట్ తీసుకునేటువంటి టైము అయినప్పటికీ కూడా కొంత ఇన్ఫర్మేషన్ నాకున్నటువంటి టైంలో నేను షేర్ చేస్తే రేపు మార్నింగ్ అయినా కూడా మన వాళ్ళందరూ కూడా ఫాలో అయ్యి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో నేను లైవ్కి అయితే రావడం అయితే జరిగిందండి. Thank you. అలాగే లైవ్ చూస్తున్నటువంటి ఫ్రెండ్స్ అందరికీ, అలాగే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఇన్ అయినటువంటి మెంబర్స్ అందరికీ కూడా ముందుగా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనము ఏదైతే సంకల్పం అనుకున్నామో దానికి దేవుడు తోడైనట్టుగా మనమైతే చాలా ముందుకు వెళ్తూ ఉన్నాము. చాలా వరకు మన అచీవ్మెంట్స్ అనేటువంటి కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాము. ఒక వ్యక్తిని నమ్మి ఇంతమంది ఒక శక్తిగా వచ్చి అందరూ కూడా నాతో పాటుగా సక్సెస్ సక్సెస్ అవుతున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఎవరెవరైతే కొంతమందికి అవకాశం ఇచ్చారో వాళ్ళందరూ కూడా నిజంగా చాలా గ్రేట్ హ్యుమానిటీ ఉన్నటువంటి పర్సన్సే. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అంటే కిందికి తొక్కేటువంటి రోజులే ఉన్నాయి, కానీ మీకు చేసినటువంటి సహాయాన్ని పది మందికి పంచేటువంటి వ్యక్తులు అయితే చాలా తక్కువ. అలాంటి ఆ టైంలో కూడా మన ఫ్రెండ్స్ అందరూ సపోర్టివ్గా ఉండి దాదాపుగా మంచి ఇన్ఫర్మేషన్ అనేటువంటి తీసుకొని దాదాపుగా రెండు రాష్ట్రాల్లో ఆంధ్ర, తెలంగాణలో చాలామంది మనకు మన N C group of property, N C group of ఇండస్ట్రీలో, అలాగే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో చాలా మల్టిపుల్ కాబట్టి నేను ఇలా చెప్తా ఉన్నాను. ఎన్సీ గ్రూప్ ఆఫ్ ప్రాఫిట్స్లో మనం ఎవరమైతే ఇన్ అయి ఉన్నామో అందరికీ కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయి, చూద్దాం.
సారీ ఫ్రెండ్స్, కాల్స్ వస్తూ ఉన్నాయి. జెడ్పీ హై స్కూల్లో టెన్త్ క్లాస్ ట్వెల్త్ బెంచ్ మాది. మా బెస్ట్ ఫ్రెండ్కి చెప్పా చెప్పండి. ఓకే, ఖచ్చితంగా చెప్తాను, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కొంత డిస్టర్బెన్స్ వల్ల కొంత డిస్టర్బెన్స్ వల్ల నేనైతే లైవ్ కొంత మధ్యలోనే ఆగిపోయింది. అయినా కూడా మన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పూర్తిగా షేర్ చేసే చేసేద్దాము. మార్నింగ్ అయినా కూడా మన ఫ్రెండ్స్ చూసుకుని క్లారిటీగా తీసుకుంటారు. నేను కూడా కొంచెం ఫ్రీగా ఉన్నటువంటి సిచ్యువేషన్, ఫ్రీగా ఉన్నటువంటి టైం కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం అని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎవరికైతే కావాలనుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా లైవ్కి వచ్చి మీ కామెంట్ రూపంలో మీరు అడగండి. కామెంట్ రూపంలో అడిగితే నేను ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటి షేర్ అయితే చే చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? అలాగే మీ ఇంపార్టెంట్ అయినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైనా కష్టాల్లో ఉండే అటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా సక్సెస్ అయ్యేటువంటి విధంగా మనమైతే చేస్తాం కాబట్టి వాళ్ళకు ఈ విషయాన్ని షేర్ చేయండి. వాళ్ళకు ఈ కంప్లీట్గా మన లైవ్ పంపిస్తే చాలు, మీరు ఏమీ చెప్పనటువంటి అవసరం అయితే లేదు. మీరు పర్ఫెక్ట్గా దాని గురించి మాట్లాడి మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా ఏమైనా నన్ను అడిగితే నేను దాని లైవ్ రూపంలో వచ్చి నేనైతే మీకు క్లారిటీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ముందుగా మళ్ళీ మనం చూసుకున్నట్టయితే వాస్తవంగా జూమ్ కాల్స్ పెట్టుకుందాం అనుకున్నాము. ఒక త్రీ డేస్ నాకు కుదరదు జూమ్ కాల్స్ పెట్టుకోవడానికి. జూమ్ కాల్స్ పెట్టుకున్న తర్వాత ఇంకా క్లారిటీగా ఉంటుంది. జూమ్ కాల్ దానికి ముందు మనం ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో మనము ఇది రికార్డెడ్గా ఉంటుంది. పది మందికి మనం అవకాశం ఇచ్చేటువంటి వ్యక్తులం కాబట్టి మనమైతే ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తులం కాబట్టి మనమైతే ఇప్పుడు మనసలు మన ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఉండే అటువంటి ప్రాజెక్ట్స్ ఏంటి, అసలు మనం ఏం చేయాలి, మనం తొందరగా ఎలా సక్సెస్ అవ్వాలి, మీకున్నటువంటి డౌట్స్ కూడా నేను ఈరోజు కొంతవరకు నేను క్లారిఫై చేయాలని అనుకుంటా ఉన్నాను. మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కనుక నన్ను కామెంట్ రూపంలో అడగండి. కామెంట్ రూపంలో అడిగితే నేను దానికి సమాధానం అయితే ఖచ్చితంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఎండి గారికి కూడా, అలాగే మన సిఎన్ఎండి గారికి కూడా నేను అడుగుతాను, ఏమన్నా నాకు కూడా డౌట్ ఉంటే నా దగ్గర ఆన్సర్ లేకపోతే కంపెనీని అడిగి మీకు షేర్ చేసుకొని మీకు అన్నీ కూడా క్లియర్గా చెప్పే అటువంటి వ్యక్తిని కాబట్టి అవన్నీ మనమంతా కూడా చూసుకుందాము. కామెంట్ రూపంలో అడగచ్చు. అంతకుముందు మనము అసలు ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కు సంబంధించినటువంటి information, N C group of companies కంప్లీట్గా దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి రన్ అవుతూ ఉంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు మనం కంప్లీట్గా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో డిజిటల్గా మనము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఒక టూ మంత్స్ నుంచి దాదాపుగా డిజిటల్గా అలాగే తొందరగా సక్సెస్ అయ్యేటువంటి ప్లానింగ్స్లో పది మందిని బతుకులు బాగు చేయాలి అనేటువంటి ఒక మంచి థీమ్తో సార్ అయితే ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఒక పది మందికి షేర్ చేయడం ద్వారా మనము బాగుపడతాము, మన లైఫ్ కూడా బాగుపడుతుంది. అలాగే ఒక మంచి అవకాశం ఎవరైతే నేను లైఫ్లో ఎదగాలి, నేను ఎవరైతే నేను లైఫ్లో ముందుకు సాగాలి, ఒక అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అని అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఒక్క నిమిషంలో నేను ఒక గ్రూప్లో షేర్ చేయాల్సి ఉంది, ఎందుకనంటే అడుగుతూ ఉన్నారు. ఒక్క నిమిషంలో మంచిగా మనమైతే మాట్లాడుకుందాము. ఈలోపు మీరు ఎవరైనా మీ ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటే షేర్ చేయండి. అలాగే మీరు మీరు చేసేటువంటి వర్క్ ఏంటి అని అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు నన్ను కామెంట్ రూపంలో అడగండి, మీకు మీకు డౌట్స్ నేను వాటిని క్లారిఫై చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు మనకు భాషా గారు అడిగే అటువంటి విషయాన్ని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ టెన్త్ క్లాస్మేట్స్ అంట, twelfth batch, Madanapalle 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 Z P high school tenth class two thousand twelve batch. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి అడుగుతూ ఉన్నారండి. వాళ్ళకు ఎస్పెషల్గా చెప్పమన్నారు. Thank you very much. వాళ్ళందరికీ కూడా చెప్తాను. ఒకసారి మనము ప్రాజెక్ట్ విషయాన్ని చూసుకున్నట్టయితే కనుక ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో మనము ఎప్పుడైతే ఇంతకుముందు థర్టీ ఫస్ట్ వరకు ఉన్నటువంటి ఆఫర్ త్రిబుల్ వన్ సిక్స్ ఏదైతే వెయ్యి నూట పదహారులతో ఇన్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మా కంపెనీని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రమోషన్ చేసినారు. ప్రమోషన్ చేసినందుకు గాను దాదాపుగా కంపెనీకి ఆ వన్ వీక్లోనే దాదాపుగా రెండు రాష్ట్రాల్లో ఇన్ఫర్మేషన్ అంతా కూడా వెళ్ళింది. అంటే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు పెడుతున్నటువంటి ఈ offer, N C group of company వాళ్ళు ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం, ఒక పేదవాడు తొందరగా సక్సెస్ అయ్యేటువంటి విధమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం పల్లె పల్లెకు చేరే విధంగా మనము మన మన ఫ్రెండ్స్ త్రూ మనము వాట్సాప్ స్టేటస్ ద్వారా కానీ, ఫేస్బుక్ స్టేటస్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ ద్వారా కానీ మనమైతే ప్రమోషన్ అయితే చేయడం అయితే జరిగింది ఇప్పటి వరకు. అయితే now present company చాలా రకాలుగా అడ్వాన్స్గా వెళ్ళబోతుంది, చాలా రకాలుగా అడ్వాన్స్గా వెళ్ళబోతుంది. టెక్నాలజీని యూజ్ చేసుకుంటూ డిజిటల్గా మనమైతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్కి తగ్గట్టుగా, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీకి సగ్గ తగ్గట్టుగా మనమైతే ముందుకు కొనసాగబోతున్నాము. అయితే మనందరము కూడా ఇప్పుడు ఎవరైతే నాతో పాటుగా ఇన్ అయ్యారో మీరందరూ కూడా మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకనంటే మీరందరూ మొదటి లైన్లో ఉన్నారు. మీరందరూ కూడా కంపెనీకి ఒక మొదటి లైన్లో ఉన్నారు అనేటువంటిది మీకు మళ్ళీ మళ్ళీ నేనైతే గుర్తు చేస్తూ ఉన్నాను. ఎవరైతే తొందరపడి జాయిన్ అయితే అయ్యారో, ఎవరైతే ముందుగా వచ్చి జాయిన్ అయితే అయ్యారో వీరందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరైతే సక్సెస్ అవ్వాల్సిందే. ఓకేనా? మన అప్లికేషన్ కూడా లాంచ్ అవ్వబోతుంది. మన అప్లికేషన్ కూడా మన ఎప్పుడైతే మనము మన ఆఫీస్ హెడ్ ఆఫీస్ అనేటువంటిది ఓపెన్ అవుతుందో, మనకు సార్ ఇంకా క్లారిటీ ఇవ్వలేదు ఒక డేట్ పరంగా, దాన్ని కొంతగా మంచి రోజు అటు ఇటు చూసుకొని కంపెనీ అనేటువంటిది లాంచ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన హెడ్ ఆఫీస్ కూడా హైదరాబాద్లో చాలా పెద్ద ఈవెంట్ పెట్టి హెడ్ ఆఫీస్ లాంచ్ అవ్వ అవ్వబోతుంది. ఇక్కడ ఏదైతే గోదావరిఖనిలో గోదావరిఖనిలో మేము చెప్పడం జరిగింది, ఇక్కడ కూడా నార్త్ తెలంగాణ సైడ్ అంతా కూడా ఒక హెడ్ ఆఫీస్ అనేటువంటి స్టార్ట్ అవ్వబోతుంది. గడిచే రెండు నెలల్లో ఒక వెయ్యి బ్రాంచెస్ కూడా మేము ఓపెన్ చేయబోతున్నాము. ఎవరైతే అద్భుతమైనటువంటి అవకాశాన్ని తీసుకున్న తీసుకున్నారో ఇప్పటి వరకు వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులే. ఎందుకని చెప్తా ఉన్నాను అని అంటే మీ అందరికీ కూడా బిజినెస్ సపోర్టివ్గా చాలా రకాలుగా కంపెనీ ముందుకైతే వెళ్తూ ఉంది. అసలు మనం చేయాల్సినటువంటి విషయం ఏంటి అయితే కొత్త వాళ్ళకు మళ్ళీగా చెప్తా ఉన్నాను, మీ డౌట్స్కు క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి ఆఫర్ ఏదైతే ఉందో two two double one six రెండు వేల నూట పదహారులతోటి కంపెనీలోనికి ఇన్ అయ్యి రెండు వేల నూట పదహారులకు సంబంధించినటువంటి వస్తువు కనుక మీరు తీసుకొని ఎప్పుడైతే కంపెనీకి డైరెక్ట్గా ఒక పది మందిని మీరు పరిచయం చేసినటువంటి వెంటనే కంపెనీ ఒక అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ఈ అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది ప్రజెంట్ కనిగిరి ప్రకాశం జిల్లాలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు కనిగిరి ప్రకాశం జిల్లాని ఎంచుకున్నారు అని అంటే, అయితే సార్ వాళ్ళు అక్కడ ఆల్రెడీ సార్ వాళ్ళకి ల్యాండ్స్ ఉన్నాయి. అయితే ఈ ల్యాండ్స్లో మనకు అన్నీ కూడా పర్మిషన్స్ అనేటువంటివి తీసుకొని ఉన్నాయి. అక్కడ అయితేనే మనకు ఈజీగా తొందరగా లోన్ అనేటువంటిది శాంక్షన్ అవుతుంది, తొందరగా మనకు పర్మిషన్ కూడా దొరుకుతుంది. అలాగే అక్కడ తొందరగా మనము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేటువంటిది కూడా త్వరగా చేసుకోవడం జరుగుతుంది. అయితే మనం ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే అప్పుల్లో ఉన్నారో, ఎవరైతే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేమే ల్యాండ్ ఇస్తూ కంపెనీ త్రూ కంపెనీయే ఒక ఇల్లు కట్టిస్తూ కంపెనీయే ఆ ఇంటికి రెంట్ కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్లకు రెంట్ కూడా ఇప్పించే విధంగా చేస్తూ మీకు తొమ్మిది లక్షల్లో ఇల్లు కట్టిస్తూ మిగిలిన ఒక మూడు లక్షల్లో మీకు లోను కట్టుకునేటువంటి విధంగా మీకు బిజినెస్ సపోర్టివ్గా ఇస్తూ మీ ఊర్లోనే ఒక ఆరు లక్షల రూపాయలు చేతికి వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మన కంపెనీ ఇవ్వడం జరిగింది ఒక వన్ మంత్లో. అయితే మనకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే కన్స్ట్రక్షన్ స్పీడ్ బిల్డింగ్ ద్వారా మనం ఏదైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నామో, స్పీడ్ బిల్డింగ్ కాన్సెప్ట్ ద్వారా మనం ఇల్లు కట్టుకుంటా ఉన్నామో వాళ్ళందరూ కూడా ఎవరైతే మీ త్రూ టెన్ మెంబర్స్ వచ్చారో మీ అందరికీ లాభమే స్పీడ్ బిల్డింగ్ కాన్సెప్ట్ ద్వారా. ఈ స్పీడ్ బిల్డింగ్ ద్వారా ఎవరైతే మీ త్రూ ఒక పది మందిని డైరెక్ట్గా ఇన్వైట్ చేసుకున్నారో వాళ్ళు ల్యాండ్కు ఎలిజిబుల్ అవుతారు, మీ ఇంటిని సొంతం చేసుకుంటారు. అట్లనే కానీ మీతో ఎవరైతే ఆ టెన్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే లోన్కు కంప్లీట్ చేసుకుని వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ అవుతుందో వాళ్ళ దగ్గర నుంచి మీకు దాదాపుగా మంచి అమౌంట్ రావడం జరుగుతుంది. ఒక ఏజెంట్ లాగా మనం ఇండైరెక్ట్గా మనం అక్కడ పనిచేసినట్టే దాదాపుగా యాభై వేల నుంచి లక్ష రూపాయల లోపు మీకు అమౌంట్ అనేటువంటిది ఒక ఫిఫ్టీ థౌజండ్ వచ్చినా కూడా ఒక ఐదు లక్షల రూపాయలు మీ చేతిలో ఉన్నట్టే. ఇవి ఒక ఆరు లక్షల, ఒక ఐదు లక్షలు, దాదాపు ఒక ముప్పై లక్షల ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఒక ఇల్లు మీకు లైఫ్ టైం సపోర్టివ్గా ఉండేందుకు మేము బిజినెస్ కూడా మేము ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే మార్కెట్లో ఉండేటువంటి ఆ స్కీమ్స్, స్కామ్స్ ఎవ్రీథింగ్ మనం చాలా చూసాము. చాలా వరకు మనము నష్టపోయి ఉన్నాము. చాలా వరకు నెట్వర్క్లోనే కొట్లాడుతూ ఉన్నాము. అంటే చాలా వరకు నెట్వర్క్స్లో కొట్లాడుతూనే ఉన్నాము ఇంకా కూడా. అంటే అది అన్లిమిటెడ్గా మనం ఎంత చేస్తే అంత కమిషను కొట్లాడుతూనే ఉన్నాము దాంట్లోనే. కానీ సక్సెస్ అనేటువంటిది రావాలి అంటే మనకు చాలా టైం పట్టేటువంటి సిచ్యువేషన్ ఏ నెట్వర్క్లో చూసుకున్నా. కానీ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మనమైతే ఒక వన్ మంత్లో సక్సెస్ అయ్యేటువంటి విధానాన్ని మనం తీసుకురావడం జరిగింది. మీ ఏరియాలో ఎప్పుడైతే హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అవుతారో, మీ ఏరియాలో ఎప్పుడైతే హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అవుతారో ఆ హండ్రెడ్ మెంబర్స్కి కూడా కంపెనీ మీ ఊరిలోనే ల్యాండ్ ఇస్తూ, మీ ఊరిలోనే బిజినెస్ ఇస్తూ, మీ ఊరిలోనే కన్స్ట్రక్షన్ అనేటువంటిది కంప్లీట్ చేస్తూ మీతో పాటుగా సక్సెస్ అయ్యే విధంగా అక్కడ ఒక మంచి ఒక బిగ్ బ్రాంచ్ అనేటువంటిది ఓపెన్ చేస్తూ అక్కడ ఒక వెయ్యి వెయ్యి బ్రాంచెస్ అనేటువంటిది మీ సర్కిల్లో క్రియేట్ చేసి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీకు ఇచ్చాయి. అయితే ఒక ఏరియా నుంచి ఎవరైతే ముందుగా వచ్చినటువంటి పర్సన్ ఉంటారో వాళ్ళ లైఫ్ ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో సక్సెస్ అవ్వాల్సిందే. మనము వర్క్ ఫ్రీ అవ్వాల్సిందే. మన లైఫ్లో ఫినాన్షియల్గా ఫ్రీడమ్ తెచ్చుకోవాల్సిందే. అంటే ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అంటే మనం ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని మనం ఎవరైతే తీసుకుంటా ఉన్నారో వాళ్ళందరినీ కూడా సపోర్టివ్గా ఉంటూ ఎల్లవేళలా మేము ఎనీ టైం సపోర్టివ్గా ఉంటూ దాదాపుగా అందరికీ కూడా ఒక మంచి లైఫ్ అనేటువంటిది ఇవ్వడానికి మేము ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. అయితే ఫ్రెండ్స్, మీకు చెప్పేది ఏంటి అని అంటే, దాదాపుగా నేను కాల్స్ లిఫ్ట్ చేయకపోవచ్చు, కానీ మీరు వాయిస్ మెసేజ్ రూపంలో నాకు మీరు నాకు మీరు ఏం కావాలో అడగండి. మీకు ప్లానింగే కావాలి అనుకుంటే మాత్రం మన వీడియోస్ చూడండి. ఒకసారి కొత్త వాళ్ళకు కూడా ఒకసారి ప్లాన్ చెప్తాను, మళ్ళీ మళ్ళీ మీరు అడగకుండా పదిహేను నిమిషాల తర్వాత చూడమని చెప్పండి. ఎవరైతే ఎన్సీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కు సంబంధించినటువంటి విషయాలన్నీ మీకు తెలియాలి అనుకుంటే మీకు ప్రీవియస్ వీడియో చూడొచ్చు. అలాగే ఇప్పుడు నేను మళ్ళీ చెప్తా ఉన్నాను కొత్త వాళ్ళ కోసం ఏంటి అని అంటే, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి ఆఫర్ మనకు నవంబర్ ఫస్ట్ నుంచి జనవరి ట్వంటీ వరకు జరిగేటువంటి ఆఫర్ ఏంటి అని అంటే రెండు వేల నూట పదహారులతోటి కంపెనీలోనికి ఇన్నే ఒక వస్తువు కనుక మీరు కొనుక్కుంటే మీకు ఒక మెంబర్షిప్తో పాటు ఒక ల్యాండ్ గెలుచుకునేటువంటి అవకాశాన్ని కూడా మేము కల్పిస్తూ ఉన్నాము. ఆ ల్యాండ్ ఎక్కడ ఉంటుందంటే కనిగిరి ప్రకాశం జిల్లాలో ఉంటుంది. ఆల్రెడీ మనకు రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్యుమెంట్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడైతే మీరు నేను పెట్టినటువంటి గ్రూప్లో మీరు ఇన్ అవుతారో, మీరు ఎప్పుడైతే మాతో పాటుగా నమ్మకంగా జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్స్ మేము ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడైతే రెండు వేల నూట పదహారులతో ఇన్ అయినటువంటి వ్యక్తి ఒక టెన్ మెంబర్స్ని కనుక జనవరి ఇరవై లోపు ఎప్పుడైతే ఎప్పుడు తెచ్చుకున్నా కూడా వాళ్ళకు అక్కడ ల్యాండ్కు ఎలిజిబుల్ అయినట్టే. రిజిస్ట్రేషన్ ఖర్చులన్నీ కూడా మీవే ఉంటాయండి. అక్కడ ఇల్లు కట్టుకోవడానికి తీసు పర్మిషన్ కూడా మీదే ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఖర్చులు ఒక పన్నెండు వేలు అయితే అక్కడ పర్మిషన్ కోసం కొంత అమౌంట్ అనేటువంటి మనము పే చేయాల్సి ఉంటుంది. దాదాపుగా నియర్గా ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థౌజండ్లో అన్నీ కూడా కంప్లీట్ అయిపోయి మీకు ఆ మంత్లోనే మీకు ఆరు లక్షలు వచ్చేటువంటి అవకాశం మీకు కంపెనీ కల్పిస్తూ ఉంది. ఒక ఇల్లు వస్తుంది, ఒక ల్యాండ్ వస్తుంది, ఆరు లక్షల రూపాయలు వస్తాయి. ఒక మూడు లక్షల్లో మీకు ఇష్టం ఉన్నటువంటి బిజినెస్ మా కంపెనీ త్రూనే మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇంకా ఉమ్మడి కరీంనగర్ కరీంనగర్ వరంగల్ జిల్లా, అలాగే ఆ చుట్టుపక్కల గోదావరిఖని, మంచిర్యాల, ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మనం చూసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్ మీరు ఎవరైతే అందరూ ఉన్నారో చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మన దగ్గరే ఫ్రాంచైజ్ అనేటువంటిది ఓపెన్ అవ్వబోతుంది. గోదావరిఖనిలో చాలా పెద్ద బిల్డింగ్, నాలుగు అంతస్తుల బిల్డింగ్ మేము ఆల్రెడీ చూడడం జరిగింది. అక్కడ ఎవ్రీథింగ్ మీకు బిజినెస్ సపోర్టివ్గా ఉంటుంది. ఎల్లప్పుడూ మేము మీతో వెంటే ఉంటాము. మీ అందరినీ సక్సెస్ చేసేటువంటి విధంగా మన ఏరియాలో ఉండేటువంటి వాళ్ళందరం కూడా అక్కడే ఉండడం జరుగుతుంది. దాన్ని నేనే లీడ్ చేయబోతున్నాను. అక్కడ జరిగేటువంటి బిజినెస్ దాన్ని నేనే లీడ్ చేయబోతున్నాను. ఇక్కడ ఉండేటువంటి ఫ్రెండ్స్ అందరినీ కూడా నేనే గ్యాదర్ చేస్తూ ఉంటాను. హెడ్ ఆఫీస్ ఎప్పుడు కూడా మనం అందరం కూడా మీటింగ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా అవైలబుల్గా ఉంటుంది. ఎక్కడి నుంచైనా మన హెడ్ ఆఫీస్కి కూడా రావచ్చు. అలాగే మన హైదరాబాద్ కార్పొరేట్ ఆఫీస్ కూడా మనకు ఓపెన్ అవ్వబోతుంది. ఎవ్రీథింగ్ మనకు అక్కడ మనము వెళ్ళి అన్నీ కూడా మనమైతే చూసుకునేటువంటి అవకాశాన్ని మనం కంపెనీ త్రూ కలిగిస్తూ ఉన్నాము. అలాగే మన దగ్గరికి వచ్చేటువంటి ప్రతి కస్టమర్ కూడా మన దగ్గర తీసుకునేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా కస్టమర్కి కూడా లాభం వచ్చే విధంగా మనమైతే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మన ఇంటి సరుకులే చూసుకోండి. మన ఇంటి సరుకులు మనము బయట తీసుకున్నటువంటి అయితే కనుక ఆ కిరాణా షాపు ఎవరైతే యజమాని ఉంటారో వాళ్ళను మనం బతికించినట్టే. వాళ్ళు బిల్డింగ్లు కడతా ఉన్నారు, మనం అక్కడే వెళ్ళి మనం సామాన్లు అనేటువంటివి కొంటా ఉన్నాము, కిరాణా సామాన్లు కొంటా ఉన్నాము. అదే కిరాణా సామాను మన స్టోర్లో కనుక తీసుకుంటే మీకు అదే బ్రాండు మీకు ఏదైతే కావాలో అదే క్లోజప్లో అదే బ్రాండు, అదే పారాషూటు, అదే బ్రాండు, అదే షాంపూ, అదే బ్రాండు మీకు కావాల్సినటువంటిదే మీరు మన అప్లికేషన్ త్రూ బై చేసినట్టయితే కనుక మీకు ఇప్పుడు మీరు ఏదైతే మోర్ మార్కెట్ వెళ్తారో, మీరు ఏదైతే డీమార్ట్ వెళ్తారో, మీరు ఏదైతే రిలయన్స్కి వెళ్తారో అక్కడి నుంచే మీరు హోమ్ డెలివరీ చేసుకునేటువంటి విధంగా మన అప్లికేషన్ కూడా మనకు ఈ మంత్ ఎండింగ్ లోపే లాంచ్ అవ్వబోతుంది. ఆ యాప్లో మీరు మీ ఇష్టం ఉన్నటువంటి దాంట్లోనే బుక్ చేసుకుంటారు. మీరు డైరెక్ట్గా వెళ్ళి కొంటే అది రెండు వందలు అవుతుంది. మన యాప్లో అదే షాప్లో బుక్ చేసుకుంటే కనుక అది నూట యాభై రూపాయలకి మనకు రావడం జరుగుతుంది. అంటే అంత తేడా ఉందండి. అంతే మన దగ్గర మన వస్తువులు మనం కొనడం ద్వారా కూడా మనం ఇక్కడ లాభపడేటువంటి అవకాశం ఉంది. అంటే ఒక వస్తువు అనేటువంటిదే కాదు, ఇక్కడ టీవీ కొన్నా మనకు అరవై గజాల ల్యాండ్ వస్తుంది కస్టమర్కి, ఫ్రిడ్జ్ కొన్నా అరవై గజాల ల్యాండ్ వస్తుంది, సోఫా సెట్ కొన్నా అరవై గజాల ల్యాండ్ వస్తుంది, అక్కడ ఒక ఏసీ కొన్నా కూడా అరవై గజాల ల్యాండ్ అనేటువంటిది మనకు అక్కడ ప్రొవైడ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే మన దగ్గర ఏది కొన్నా కూడా ల్యాండ్ వచ్చి ఇల్లు రావాలంటే ఒక ప్రతి పేదవానికి ఒక ఇల్లు ఉండాలి, ప్రతి పేదవానికి కొంత స్థలం ఉండాలి, అలాగే ప్రతి పేదవాడు ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలి అనేటువంటి ఒక థీమ్తో ఇప్పుడు మనం గడిచేటువంటి ఆరు నెలల్లో ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రాంచైజీలు వెళ్ళే విధంగా మనమైతే దాన్ని అయితే డెవలప్ అయితే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కంపెనీ త్రూ కంపెనీ త్రూ మనమైతే మనకు వచ్చినటువంటి ఒక ఒక ఒరిజినల్ ఇన్ఫర్మేషన్, ఒక ఒరిజినల్ బిజినెస్, ఒక అథెంటిక్ బిజినెస్, అలాగే ఒక నిజమైనటువంటి వ్యక్తి చేతుల్లో మనం ఉన్నామనేటువంటిది నేను మళ్ళీ మళ్ళీ మీకైతే గుర్తు చేస్తూ ఉన్నానండి. ఆ ఒక మీరైతే అవకాశాన్ని అయితే మిస్ అవ్వద్దు. ఎవరైనా టీమ్ సపోర్టివ్ కావాలంటే ఖచ్చితంగా నేను టీమ్ సపోర్ట్ చేస్తాను. అరే నేను పది మందిని చేయలేకపోయానే అనేటువంటి వాళ్ళు మీరు ఎవరు కూడా బాధపడొద్దు. నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Eight one seven nine triple one double two seven eight one seven nine triple one double two seven మన ఛానల్ ఏదైతే ఉందో, నా వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో దాంట్లో మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి. ఒక మెసేజ్ అనేటువంటిది మీ పేరు, జీమెయిల్, ఫోన్ నెంబర్ అనేటువంటిది అక్కడ పెడితే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను. మళ్ళీ నన్ను దయచేసి కాన్సెప్ట్ అడగకండి. ఒక కాన్సెప్ట్ చెప్పడం ద్వారా మనకు టైం అనేటువంటి చాలా వేస్ట్ అవుతుంది. అయితే మీరు కామెంట్ రూపంలో అడిగేటువంటి దాని డౌట్ నేను క్లియర్ అయితే చేస్తాను. ఒక మంచి వీడియో కూడా మీకు చేయడం జరుగుతుంది. వాస్తవంగా టైం ఉండట్లేదు, కానీ ఒక మంచి వీడియో రూపంలో మీకు ఏమేమి లాభం ఉంటాయి అనేటువంటిది మీకు కంప్లీట్గా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ల్యాండ్ డాక్యుమెంట్స్ అనేటువంటివి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను మీకు పర్సనల్గా పెడతాను. సోషల్ మీడియాలో నేను పెట్టలేను కాబట్టి పర్సనల్గా నేను కాంటాక్ట్ అయితే పెడతాను. ఇప్పటివరకు అయినటువంటి రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పటివరకు మనం కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఆ ఇల్లు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు పెట్టడం అయితే జరుగుతుందండి. హైదరాబాద్లోనే ఉన్నాయి మనం కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇల్లు. అయితే మనము ఇంకా ఎక్కువగా ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా లగ్జరీ విల్లాస్, షాద్ నగర్లో ఉన్నటువంటి లగ్జరీ విల్లాస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా చాలా పెద్ద ఆఫర్తో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కొంత అమౌంట్ మేము పెట్టుకుంటాము, బిగ్గా సక్సెస్ అవుతాము అనేటువంటి వ్యక్తులకు మాత్రం ఇది చాలా మంచి అవకాశం. లగ్జరీ విల్లాస్ వన్ ల్యాక్ తోటే అది దాని ఫ్రాంచైజీ అనేటువంటిది, దాని బిజినెస్ అనేటువంటి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఒక వన్ ల్యాక్తో టెన్ మెంబర్స్తో ఆ బిజినెస్ అనేటువంటి స్టార్ట్ అయ్యి దానికి ఒక సూపర్గా ఉండేటువంటి ఒక లైఫ్ అనేటువంటి చూపించే విధంగా దాన్ని ఒక డిజైన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక సపరేట్ వీడియో కూడా మనం వదులుతాము. ఎవరైనా మేము తొందరగా సక్సెస్ అవ్వాలి అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో లగ్జరీ విల్లాకు సంబంధించినటువంటి మేము కొంచెం అమౌంట్ పెట్టుకుంటామనేటువంటి వ్యక్తులకు కూడా ఇది అవకాశంగానే మారబోతుంది. రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇందులో హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే. ఎందుకంటే మనకు లోన్ వచ్చిన తర్వాత, మనం ఇల్లు కట్టుకున్నటువంటి తర్వాత మనం కూడా వన్ ఆఫ్ the part అయ్యేటువంటి విధంగా మనము లగ్జరీ విల్లాస్లోకి అందరం కూడా ఎంట్రీ అయ్యి మనందరము సక్సెస్ ఖచ్చితంగా అవుతాము, అవ్వాలి అనేటువంటిది నా థీము. అందరం కూడా ఒక పేదవాడు పేదవాడిగా ఉండకూడదు, ఒక పేదవాడు ఒక బిజినెస్ మ్యాన్లా మారాలి, ఒక పేదవాడికి ఒక ఇల్లు ఉండాలి, గజం స్థలం ఉండాలి అనేటువంటి ఒక మంచి థీమ్తో ముందుకు వెళ్తున్నటువంటి ఈ మన ఈ ప్రయాణం హండ్రెడ్ పర్సెంట్ మీతో నేను సపోర్టివ్గా ఉండి టీమ్ సపోర్ట్ కూడా చేస్తాను. ఎవరైనా టీమ్ సపోర్టు నాకు పది మంది లేరండి, నేను రావడానికి ఆలోచిస్తున్నాను అన్నటువంటి వ్యక్తులకు కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ టీమ్ సపోర్ట్ ఖచ్చితంగా నేను మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ టైంలో కూడా ఇంతమంది వచ్చి నాకు సపోర్టివ్గా ఉండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ విత్ ఇన్ ఏ వన్ వీక్లో వన్ కే సబ్స్క్రైబర్స్ దాటిపోయింది. ఒక కొత్త న్యూ ఛానల్ని ఇంత ఆదరిస్తూ ఉన్నారు, ఇంత అథెంటిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉన్నారంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి ఇన్ అయినటువంటి వాళ్ళందరూ కూడా. అలాగే ఒక మంచి వీడియోతో కూడా ఇప్పుడు చాలా లెంతీగా అయింది కాబట్టి ప్రాజెక్ట్ చెప్పలేకపోతున్నాను. ఒక మంచి లైవ్తో నేను మీ ముందుకు వచ్చి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేను మీకు ఇస్తానని చెప్పి మాట ఇస్తా ఉన్నాను. ఆ వీడియో ఒకటి పంపిస్తే చాలు, మీరు డైరెక్ట్గా ఇన్ అయ్యేటువంటి విధంగా మేమైతే ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ మనం తీసుకున్నట్టయితే కనుక హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అయితే మా దగ్గర ఇస్తారా? హండ్రెడ్ మెంబర్స్ కంటే ఎక్కువ ఖచ్చితంగా హండ్రెడ్ ఖచ్చితంగా ఉండాలి, టెన్ మెంబర్స్ ఉండాలంటే లేదండి. హండ్రెడ్ మెంబర్స్ మీ దగ్గర ఎప్పుడైతే మీ ఏరియాలో అవుతారో అక్కడే మనము కంపెనీ త్రూ ల్యాండ్ తీసుకుని మీకు రిజిస్ట్రేషన్ అనేటువంటి కంప్లీట్ చేసి మీకు అక్కడ ల్యాండ్తో ఇల్లు కట్టుకునేటువంటి విధంగా మేమైతే ఆ ప్రాజెక్ట్ అనేటువంటి ప్లాన్ అయితే చేస్తూ ఉన్నాము. ఓకేనా? మీ ఏరియాలోనే మీరు చేసుకోవచ్చు. హండ్రెడ్ ప్లస్ ఎంతమంది అయినా సరే మేము అక్కడ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే టీమ్ సపోర్ట్ చేయడానికి నేను కూడా కొంతమందికి సిద్ధంగా ఉన్నాను. కొంతమంది టీం చేయాలన్నటువంటి వాళ్ళు టూ డబల్ వన్ సిక్స్తో అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అది కూడా ఈ పది తారీఖు లోపే కాంటాక్ట్ అవ్వండి. పది తారీఖు వరకు నేను కొంతమందికి సపోర్ట్ చేస్తాను. వాళ్ళ ప్రాబ్లమ్స్ నాకు చెప్తే మీ మీరు ఎంతైతే ప్రాబ్లంలో ఉన్నారో, ఎంతైతే తప్పుల్లో ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే అవన్నీ కూడా మనము ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం అందరం సక్సెస్ అవ్వాలి అనేటువంటిది నా థీమ్తో నేను ముందరికి వెళ్తూ ఉన్నాను. నాతో పాటుగా పది మందిని ఖచ్చితంగా సక్సెస్ అయితే చేస్తాను. Thank you very much అండి. Yours Prashanth, your friend. Thank you very much. The N C group of కంపెనీస్లో మనం ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్నామో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. Thank you very much అండి. అలాగే అందరూ కూడా కంగ్రాట్స్ చెప్తా ఉన్నారు. Thank you అండి. మీ అందరికీ కూడా నేను సపోర్టివ్గా ఉంటూ ఒక వెయ్యి మందికి మనం ఇల్లు ఇప్పించి, వెయ్యి మందికి ల్యాండ్ ఇప్పించి, వెయ్యి మందిని బిజినెస్ మ్యాన్లుగా తయారు చేసి రేపటి రోజున మీ అందరితో కూడా ఒక విల్లా కొనుక్కునేటువంటి అవకాశాన్ని మనమైతే మన కంపెనీలో తీసుకునేటువంటి విధంగా మన విల్లా అనేటువంటి ప్రాజెక్ట్లో మనందరం కూడా ఇన్నై అందరితో ఒక విల్లా అనేటువంటిది నేను మీతో కొనిపించే విధంగా హండ్రెడ్ పర్సెంట్ నేను సహకరిస్తాను. మీరు అందరు నాతోనే ఉంటారు, మేము మీతోనే ఉంటాము. ఎప్పుడైతే థౌజండ్ మెంబర్స్ కంప్లీట్ అవుతారో మనము హైదరాబాద్లో చాలా పెద్ద ఈవెంట్ మనం కండక్ట్ చేద్దాము. ఆ వెయ్యి మందిని మనం ఇక్కడికి ఇన్వైట్ చేసి ఆ వెయ్యి మంది త్రూ మనమైతే అందరికీ ల్యాండ్ ఇప్పిస్తూ మనం అక్కడే మనమంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుందాము. మనం మ్యాక్సిమం వీలైతే డిసెంబర్లో డిసెంబర్ పది వరకు ఒక పెద్ద ఈవెంట్ అనేటువంటిది మనం కండక్ట్ అయితే చేయబోతున్నాము. అది మన హైదరాబాద్లో ఆ కంపెనీ త్రూ మాట్లాడి మనం పెద్ద ఈవెంట్ కండక్ట్ చేసుకుందాము. సక్సెస్ మీటింగ్ కూడా పెట్టుకుందాము. Thank you అండి. Thank you very much. Yours Prashanth, your friend. Thank you.